శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం బసవ పురాణ కథల్లోని ఒక కథ గురించి తెలుసుకుందాం. పూర్వం శ్రీశైల ప్రదేశంలో శివానంద యోగి అనే మహాత్ముడు ఉండేవాడు. ఆయన నదీ తీరంలో ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చొని తపస్సు చేసుకునేవాడు. అలా తపోధ్యానంతో ఆయన సమాధి స్థితిలోకి వెళ్ళేవాడు. అంటే బాహ్య ప్రపంచాన్ని మరిచి భగవంతుని ధ్యానంలో మునిగిపోయేవాడు. శివానంద యోగి అలా రోజులు తరబడి తపస్సులో ఉన్నప్పుడు అతని తల నిండా వెంట్రుకలు పెరిగిపోయి ఒళ్ళంతా కప్పేశాయి. చేతులకున్న గోళ్ళు పెరిగి తెల్లగా తీగల్లాగా ఒళ్ళంతా పాకినట్లు ఉండేవి. కాళ్ళిగోళ్ళు పెరిగి చెట్ల వేర్లలా నేలలోకి చొచ్చుకుని పోయాయి. అసలు ఆయనను ఎవరూ మనిషి ఇక్కడ ఉన్నాడన్నట్టు గుర్తుపట్టే పరిస్థితే లేదు. అయితే అతన్ని శిష్యుడు మాత్రం గురువుకు సమీపంలోనే కందమూలాలు తింటూ కనిపెట్టుకుని ఉండేవాడు. ఇలా ఉండగా ఒకనాడు శివానంద యోగి తపస్సు చేసుకుంటున్న ఆ ప్రాంతానికి గంధర్వులు వచ్చారు. వాళ్ళు జంటలుగా అక్కడికి విహరిస్తూ ఉన్నారు. అప్పుడు గంధర్వ స్త్రీలు ఆ యోగిని చూశారు, కానీ గుర్తుపట్టలేదు. ఇదేమిటి వింత ఆకారం, చెట్ట పుట్ట లేక ఏదైనా మృగమా లేక ఎలుగుబంటి కాబోలు, నల్లగా తెల్లని చారలతో ఉంది, కానీ కదలలేక పడి ఉన్నట్టుంది అంటూ రకరకాలుగా ఊహించసాగారు. అక్కడే సమీపంలో ఉన్న ఆ యోగి శిష్యుడు ఇదంతా విన్నాడు, మండిపడ్డాడు. అజ్ఞానంతో మీ కళ్ళు మూసుకుపోయాయి. అంతటి మహానుభావుణ్ణి పట్టుకుని ఎలుగుబంటి అంటారా? మృగమని చెప్పి హేళన చేస్తారా? మీరు మృగమని ఊహించారు కదా, మీరు ఊహించినట్లే మీరు మృగాలై ఈ భూమి మీద పుట్టండి అని కోపంతో శపించాడు. కుయ్యో మర్రో అంటూ తమ తప్పును మన్నించమని వారు ఆ శిష్యుని పాదాలపై పడ్డారు. శివానంద యోగి శిష్యుడు శాంతపడ్డాడు. గంధర్వులారా, మీకు శాపం తప్పదు, మీరు మృగాలై పుడతారు. అయితే పుట్టాక తెలుగు జొమ్మయ్య అనే మహాశివభక్తుడున్నాడు. అతడు చీమకు కూడా హాని తలపెట్టని పరమ దయామయుడు. ఆయన చేతిలో మీరు మరణిస్తే తిరిగి మీ రూపం మీకు వస్తుంది అని శాప విమోచనకు మార్గం చెప్పాడు. గంధర్వులు మృగాలై భూమి మీద పుట్టారు. తెలుగు జొమ్మయ్య ఎవరా, ఎక్కడుంటాడు అని ఆయన చేతిలో తమకు మరణమెప్పుడు అని మృగాల్లాగా ఉన్న గంధర్వులు తహతహలాడుతూ ఎదురు చూడసాగారు. వారంతా శివానందయోగి చెప్పినట్లు కళ్యాణ కటకం యొక్క అరణ్య ప్రాంతంలో మృగాలై తిరగసాగారు. సరిగ్గా ఇదే సమయాన తెలుగు జొమ్మయ్య శివపూజకని పత్రి కోసం అరణ్యానికి వచ్చాడు. అప్పుడు మృగాలు ఆయనను గుర్తుపట్టాయి, చుట్టుముట్టాయి.
ఆయన చుట్టూ చేరి అరుస్తూ కదలకుండా చేశాయి. అందులో ఒక మృగం ఆయనతో ఇలా అంది. అయ్యా జొమ్మయ్య, మీరు సాక్షాత్తు శివస్వరూపమట. మీకున్న సంపదల్లా శివభక్తేనట. శివధ్యానం తప్ప మరే ఇతర రాగద్వేషాలు కల్మషాలు ఎరుగని పుణ్యాత్ముడివట. నీ వల్లనే మాకు మోక్షమని శివానంద యోగి శిష్యుడు చెప్పాడు. మమ్మల్ని వేటాడి చంపి మోక్షాన్ని ప్రసాదించండి. మీ చేతిలో మరణిస్తే సరాసరి కైలాసము చేరగలమని తెలిసింది. ఇది మాకు శాపం కాదు, వరమే అని తెలుగు జొమ్మయ్యకు వివరంగా తమ శాప వృత్తాంతాన్ని తెలిపారు. మోక్షం కలిగించమని ప్రాధేయపడ్డారు. పరమశివ స్వరూపమైన తెలుగు జొమ్మయ్య తన దివ్య దృష్టితో సర్వం గ్రహించాడు. వేటగాడిలా విల్లుంబలు చేతపట్టి ఆ మృగాలను కడతేర్చారు. మృగాలు చచ్చి గంధర్వులుగా రూపం దాల్చి జొమ్మయ్య పాదాలపై పడి నమస్కరించారు. భక్తులను ఉద్ధరించడానికే పుట్టిన పుణ్యమూర్తి అని జొమ్మయ్యను పొగిడారు. ఆపై కైలాసానికి వెళ్లారు. ఇదంతా చూచి ఇతర వేటగాళ్లు ఆశ్చర్యపోయారు. అద్భుతమీతని మహిమ అని కొనియాడారు. కళ్యాణ కటకమంతా ఈ వార్త పాకిపోయింది. అందరూ వచ్చి జొమ్మయ్యను చూసి నమస్కరించి పోసాగారు. బసవేశ్వరుడు కూడా జొమ్మయ్యను ఎంతగానో పొగిడాడు. జొమ్మయ్య గారి గురుధ్యానం మహత్తరోత్తమైనదన్నాడు. పరమశివుని విమల ప్రసాదమే అతని చేతి విల్లు అన్నాడు. దానితో మాటలు విననీయక మనుషుల్ని ముప్పతిప్పలు పెట్టే ఇంద్రియాలనే మృగాలను కూల్చివేశాడన్నాడు. జొమ్మయ్య తన భక్తితో మాయాప్రపంచాన్ని ఛేదించగలిగాడన్నాడు. ఇంకా ఇంకా సుజ్ఞానివి నీవు స్వామి. నీవు నడిచిన చోటంతా శివమయమే. నీ దరిదాపుల్లో తిరిగాడినా, నీ చేతిలో మరణించిన శివపురికి వెళ్ళటం తథ్యం అని పరిపరి విధాల జొమ్మయ్య. అలా తెలుగు జొమ్మయ్య గారు శివభక్తులందరికీ కిరీటంలా వెలుగొందారు. జొమ్మయ్య గారి నిర్మల చరిత్రం విన్న మనకు శివానుగ్రహం లభించుగాక. ఇలా మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.